అందరం కష్టపడి జాగ్రత్తగా ఓట్లు వేస్తే వేస్తారు వేస్తారు గెలవటం ఖాయం. మన మల్లన్న గారు కూడా అత్యధిక మెజార్టీతోనే. మరి మీ కౌంటింగ్ ఎప్పుడు మల్లన్న గారు? మరి మరి మూడు అంటే మనకు లేదుగా ఎమ్మెల్యేలు ఇక్కడ. అచ్చా అచ్చా అట్లాగా, ఓకే. సో మన మల్లన్న గారికి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుందామని చెప్పి నిలవండి. అట్లనే అందరూ ఒకసారి అభివందనలతో కూడినటువంటి అంతకుముందు ఒకసారి టీఆర్ఎస్ గెలవడం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో చివరిలో. అప్పుడు టీఆర్ఎస్ గెలుపొందింది. ఇప్పుడు కాంగ్రెస్ గెలవబోతా ఉంది. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారిగా మన మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానాన్ని మన అందరి మద్దతుతో, సిపిఐ సిపిఎం పార్టీల మద్దతుతో మన మల్లన్న గారు కాంగ్రెస్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నారు. మార్పుకు శ్రీకారం చుట్టబడుతుందని మనందరం ఆశిద్దాం. శాసన మండలి అంటే పెద్దల సభ. మనం గొంతు ప్రశ్నించే గొంతు అంటాం కదా, ప్రశ్నించే గొంతుగా జాగ్రత్తగా ప్రశ్నించాలి. ఇక ఇక జాగ్రత్తగా తన పరిధిని జాగ్రత్తగా మలుచుకుని జాగ్రత్తగా ఉండాలి. విడి అప్పుడు మాట్లాడటం వేరు, శాసన మండలిలో, శాసనసభలో, లేకపోతే రేపు రఘురామరెడ్డి గారు పార్లమెంట్లో మాట్లాడటం వేరు. అంతా ఎవ్రీథింగ్ will be recorded. మనం ఏదైనా whatever we speak that will be on record. On record అంటే అది రికా మన పదిలపరచబడుతుంది. కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ మన మల్లన్న గారికి తెలుసని భావిస్తున్నాను. మేము కూడా చాలాసార్లు హర్ట్ అయ్యి ఆయన మాట్లాడే విధానాలతో కొద్దిగా బాధపడ్డారు బాధపడ్డారు కానీ మేము కమ్యూనిస్టులు, మాకు తెలిసి మాకు తెలిసి మేము ఎప్పుడు కూడా తెలియక తప్పులు జరిగి ఉండొచ్చు, కానీ తెలిసి తప్పులు చేయం. అందుకే కమ్యూనిస్టులుగా మేము మిగిలి ఉన్నాం, అందుకే కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నాం, కమ్యూనిస్టులుగా మిగిలి ఉన్నాం, కమ్యూనిస్టులుగా ఉంటాం.
అయినా కూడా రెండు పొలిటికల్ డివిజన్స్ వచ్చినప్పుడు సహజంగానే విమర్శలు పెడతా ఉంటారు. ఇప్పుడు జీర్ణించుకున్నాం, మేమైనా సిపిఎం అయినా అన్నీ జీర్ణించుకున్నాం. జీర్ణించుకుని కాంగ్రెస్ని గెలిపించడమే కర్తవ్యంగా ఇవాళ కాంగ్రెస్తో చేతులు కలిపాం. కారణం మీ అందరికీ తెలుసు, చాలా దేశం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టివేయబడుతుంది. అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి సమాజం విచ్ఛిన్నమయ్యే పరిస్థితి వస్తుంది. అంటే దీనికి రాజకీయంగా అంటే మేము ప్రతి కమ్యూనిస్టులు ఎప్పుడు చెప్పి ఇదే చెప్తారని మీరేమనుకోవద్దు. నిజంగా ఒకవేళ అవసరార్థం లేకపోతే ఇతర అనివార్యతలతో కాంగ్రెస్తో పొత్తు ఉన్నప్పటికీ కూడా జరిగే వాస్తవం అది, రియాలిటీ అది. ఆ రియాలిటీ ఏంటంటే ఎప్పుడు ఏం మాట్లాడతారో ప్రధానమంత్రి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు తను సంయమనం కోల్పోయి, నిగ్రహం కోల్పోయి ఏ పద్ధతుల్లో పడితే ఆ పద్ధతుల్లో మాట్లాడుతున్నటువంటి ఈ మధ్యకాలంలో మనం చూసాం. మహిళలను కించపరిచే పద్ధతుల్లో మహిళలు, హిందూ మహిళలు మంగళసూత్రాలు తీసేసుకుంటారంటూ, లేకపోతే ఆస్తులు తీసుకుని హిందువుల ఆస్తులు ముస్లింలు పంచుతారని, ఎట్లా ఎక్కడ ఏ నిమిషంలో తనకి ఏది ఉపయోగం అనుకుంటే ఆ విధమైన పద్ధతుల్లో సంయమనం కోల్పోయి, సహనం కోల్పోయి మాట్లాడుతుంది. ఎందుకంటే అతనికి ఏంటంటే ఏ ఆ పద్ధతుల్లో మాట్లాడితేనే ఓట్లు వస్తాయి అనేటువంటి ఒక ఆలోచన నరేంద్ర మోడీ గారికి ఉంది. ఎందుకంటే తను చేసిన చెప్పడానికి వేరే పనులేం లేవు. పుల్వామా, బాలాకోట్ అందుకంటే గొప్ప గొప్ప దేశాలు, భారతదేశం, పాకిస్తాను, బంగ్లాదేశ్, ఆ కాలంలో బంగ్లాదేశ్ అవతరణలోనే ఇందిరాగాంధీ గారు గొప్ప పాత్ర వహించారు. వాజ్పేయి సాక్షాత్తు అపర దుర్గామాత ఇందిరాగాంధీ అని ఆయన ప్రస్తుతించారు. మరి అంతకంటే గొప్ప ఏది? కానీ మన సెంటిమెంట్స్ని ఎప్పుడు ఏ నిమిషంలో ఎలా రెచ్చగొట్టాలో, ఎలా ఉపయోగించుకోవాలో మాటల ద్వారా ఆరితేరాడు. మాటలు చాలామంది మాట్లాడతారు బాగానే, కానీ ప్రధానమంత్రి స్థాయిలో ఆ విధంగా మాట్లాడకూడదు. ఆ విధంగా ఈ దేశానికి అత్యంత ప్రమాదకరమైన భాష వాడుతున్నాడు, ప్రమాదకరమైన భావాల్ని భారతదేశంలో విస్తరించ విస్తరింపజేస్తున్నాడు. ప్రమాదకరమైనటువంటి భవిష్యత్తు కనపడతా ఉంది దేశంలో. అయినా ఈయనేదో రెచ్చగొట్టాడని, బీజేపీ ఏదో రెచ్చగొట్టిందని ఈ సమాజం చీలిపోతుందని మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. గొప్ప చరిత్ర కలిగిన సమాజం భారత సమాజం. భారతీయ సమాజం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఏదో ఆనాడు ఆదిమ కాలాల్లో హిందువులు హిందువులు ఘర్షణ పడేవాళ్ళు, లేకపోతే హిందువుల్లో శైవులు, వీరశైవులు, విష్ణువులు, వైష్ణవులు, వీర వైష్ణవులు, లేకపోతే బుద్ధులు, జైనులు, ఈ పేరుతో ఘర్షణలు జరిగినాయి. ఆదర్శవంతంగా ఉంటాడని ఆశిస్తూ రేపు రఘురామరెడ్డి గారు గెలుస్తారు.
ముఖ్యంగా మన జిల్లా వరకే నేను చెప్తున్నా, ఉమ్మడి జిల్లా వరకు మనకి ముగ్గురు ప్రధానమైనటువంటి భాగస్వాములు మంత్రి మంత్రులుగా మంత్రివర్యులుగా ఉన్నారు. ఒకటి ఉప ముఖ్యమంత్రిగా, మరోవైపు ఆర్థిక మంత్రిగా భట్టి గారు ఉన్నారు, ఇంకోవైపు తుమ్మల గారు ఉన్నారు, ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా అనుభవజ్ఞులుగా, ఇంకోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ కీలకమైన శాఖలో ఉన్నారు. రేపు రఘురామరెడ్డి గారు గెలవాలి, మన ఎమ్మెల్సీ మల్లన్న గారు కూడా గెలవాలి. దాదాపు ఇప్పుడు జిల్లాలో పది స్థానాలు కూడా, పది భద్రాచలంతో కూడా కలుపుకుంటే పది స్థానాలు కూడా కాంగ్రెస్లోనూ కాంగ్రెస్ అనుబంధంగాను ఉన్నట్లు అందరం కలిసి మన జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్దాం. అందులో భాగంగా మన నియోజకవర్గాన్ని ఇప్పుడు అవన్నీ చెప్తే మీకు సమయం చాలా అవుతుంది. మన నియోజకవర్గంలో మనది అల్లకల్లోలమైన నియోజకవర్గంగా అయిపోయింది. పెరగటానికి అవకాశం లేకుండా, అభివృద్ధి చెందటానికి అవకాశం లేకుండా అనేక అడ్డంకులు మనకు ఉన్నాయి. భూమి పైన కానీ లేకపోతే ఇతర అనేక అంశాలు మనకు అడ్డంకులుగా ఉన్నాయి. పరిశ్రమ పేరుకు పారిశ్రామిక నియోజకవర్గం అయినా కూడా పరిశ్రమలు కూడా ఒక అడుగు ముందుకేసే పరిస్థితి లేకుండా రోజు రోజుకు కుదించబడతా ఉన్నాయి. వీటన్నిటినీ గమనంలో తీసుకుని మంత్రివర్యులు కూడా నేను అనేకసార్లు విజ్ఞప్తి చేశాను, చేస్తానే ఉన్నాను. నేను హైదరాబాద్లో ఉంటే అదే పనిగా నేను మొన్న కూడా ఉప ముఖ్యమంత్రి గారిని కలిసే మా ఇష్టాన్ని తీసుకెళ్ళి ఇచ్చి వచ్చాను. అంతకుముందు శ్రీనివాస రెడ్డి గారిని కలిశాను, లేకపోతే మన తుమ్మల గారిని కలిశాను. నా చేతనైన మేరకు మన నియోజకవర్గానికి సంబంధించి చేస్తూ మన రఘురామరెడ్డి గారితో కూడా నేను చెప్పాను, అందరం కలిసి మనం ఇక్కడి నుంచి చేయాలండి, మాకు సార్ మీరు గెలిచిన తర్వాత పార్లమెంట్లో మా సమస్యల పరిష్కారం కోసం అక్కడ ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ఆ ముగ్గురు మంత్రివర్యులు రఘురామరెడ్డి గారు, మల్లన్న గారు మీ అందరి అభిమానంతో, ఏ కొంతమంది తిట్టుకున్నా సరే కొంత ఎక్కువ మంది ప్రేమతో నన్ను కూడా గెలిపించారు. నేను మీ అందరి వాడిని, మీ అందరి అభిమానంతో గెలిచి నేను మా అందరం కలిసి మన జిల్లాని, అదే పద్ధతిలో మన నియోజకవర్గాన్ని, తద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ భవిష్యత్తు కర్తవ్యం బీజేపీ రాకుండా చేసే కర్తవ్యంలో మనందరం సఫలీకృతం కావాలని కోరుతూ మీ అందరికీ నమస్కారాలతో తమ్ముడు మన మల్లన్న గారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా మంచి మెజార్టీతో మనందరం కష్టపడి గెలిపించాలని నేను కోరుతూ అందరికీ నమస్కారాలతో అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.